పొద్దుగాల ఈ తాగుడేంది, పూట గడిచేదిలా, కుటుంబం ఏకం కావాలి. మందు బాబులకు రాజగోపాల్ రెడ్డి క్లాస్. నిజంగా గతంలో ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే రాజగోపాల్ రెడ్డి గారు వైన్స్ నేను munugode నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి బెల్ట్ షాప్ను కూడా మూసేస్తా అని చెప్పి గొప్ప వాగ్వాదం చేసిండు. మరి అక్కడైతే మొత్తం ఏం బెల్ట్ షాపులు అయితే చేయలేదట. కానీ పొద్దు పొద్దునే వైన్ షాప్ దగ్గరికి పోయి ఒక మందు కొనుక్కున్న దగ్గరికి వెళ్ళి, ఏంది ఇంత పొద్దుగాల తాగితే నీ కుటుంబ పరిస్థితి ఏంది, నీకు ఎట్లా తెలుస్తుంది, పూటకి ఎట్లా గడుతా అని చెప్పి అడిగిండు. నిజంగా అన్న మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి దయచేసి ఈ వైన్ షాపులు ఏవైతే ఉన్నాయో పొద్దు పొద్దున పది గంటల నుంచి కాకుండా సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు లేకపోతే పది గంటల వరకు అట్లా ఓపెన్ చేయండి. పొద్దు పొద్దున్నే ప్రభుత్వ ఆఫీసులు కూడా ఓపెన్ చేయరు మిత్రులారా నిజంగా. కానీ పది గంటలకు పది ప్రభుత్వ ఆఫీసులు ఓపెన్ చేస్తారా నిజంగా చెప్పండి? ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీసులు ఒకవేళ ఓపెన్ చేసినా కానీ అక్కడ ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్ వస్తారు తప్ప ఏ ప్రభుత్వ అధికారి గ్రీన్ పెన్ తోటి సిగ్నేచర్ చేసి ఏ అధికారి కూడా రాడు, అవునా? కాబట్టి మరి ఈ వైన్ షాపులు ఎందుకు ఇంత పొద్దున్నే పది గంటలకే ఓపెన్ చేస్తూ ఉంటారు? ఒకసారి మీరు కూడా జరా దీని మీద పెద్ద మనసు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి కేవలం ఏమంటారు డబ్బులు రెవెన్యూ జనరేట్ చేసే ఆలోచన కాకుండా ఇట్లాంటి కొంచెం భవిష్యత్తు తరాలకు జర ఆదర్శంగా ప్రా ఆదర్శప్రాయమైనటువంటి పరిపాలన అందించాలంటే వీటిని నాలుగు గంటల నుంచో సాయంత్రం ఐదు గంటల నుంచో చేస్తే కూలికి పోయిన వాళ్ళు లేకపోతే ఉద్యోగాల నుంచి వచ్చే వాళ్ళు వస్తుంటే వస్తుంటే తెచ్చుకొని మన ఇంటికాడ తాగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం మరొక్కసారి ఆలోచన చేస్తుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.